హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kareema, Kareema sarees and vlogs. నేనైతే అన్నం కూర వండేస్తున్నా. ఏంటి కర్రీ చూస్తున్నారా? చికెన్ మునక్కాయ అండ్ జీడిపప్పు. సూపర్ సూపర్ కర్రీ కదా, ఎమ్మీ ఎమ్మీ కదా. నాకైతే బాగా ఆకలేస్తుంది. తినేసిన తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాము. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే అన్నము కర్రీ చెరుసగంగా పెట్టేసుకున్నా చూడండి. కర్రీ ఎక్కువ తింటాను నేను. ప్రాసెస్ రెడీ స్టార్ట్ అయింది. ప్రాసెస్ ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టొమాటో కట్ చేసి పెట్టుకున్న. చికెన్ అయితే ఫ్రెష్గా కడిగేసి ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. ఈ మునక్కాయలు ఉన్నాయి చూసారా, ఇవి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది నేను ఫ్రిడ్జ్లో పెట్టి కట్ చేసి కింద ఒక పేపర్ వేసి బాక్స్లో పెట్టేశాను. మనం చెట్టు నుండి కోసిన మునక్కాయలలాగా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ ఐటమ్స్ అన్నీ ఒక చోట పెట్టేసుకున్నాను రెడీ చేసుకొని. కడాయి పెట్టేసి నూనె వేసేసుకొని పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్ ఇవన్నీ ఎప్పటిలాగానే ప్రాసెస్, చికెన్ ప్రాసెస్ లాగానే వేయించి మగ్గిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి సేమ్ చికెన్ ప్రాసెస్ అయినా మళ్ళీ వీడియో ఎందుకు తీసానంటే, కొంతమంది మునక్కాయల్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా వండుతారు, ఒకేలాగా అందరూ వండరు. నేను వండే స్టైల్ని మీకు వీడియో చేసి చూపించాలని చెప్పేసి వీడియో చేస్తున్నా. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్ చేయండి. మసాలా వేసేసుకున్నాను. మసాలా ఎప్పుడు ప్రాసెస్ లాగానే మసాలా వేయించాను. కొంచెం ముందు కొంచెం దించబోయేటప్పుడు ఒక పది నిమిషాల ముందు వేస్తాను మసాలా ఎప్పుడు కూడా. ఫిష్ కర్రీలో అయితే అలా కాదు, కొంచెం డిఫరెంట్ చేస్తాను. మసాలా వేగింది, మసాలా పొడి వేగింది, సారీ ఇంకా పొడి రాలేదు, ఇంకా పొడి అదిగో చూడండి. మసాలా పొడి, ధనియా పొడి అనమాట. ధనియా చెక్క లవంగా వేయించేసి పొడి చేశాను. బాగా వేగుతుంది, సూపర్ టేస్టీ ఉంటుంది. ఇలా మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏదైనా సింపుల్ ప్రాసెస్లో చేస్తాను. పసుపు, ఉప్పు, చికెన్ మగ్గనిచ్చేస్తున్నా. ఫస్ట్ పసుపు, ఉప్పు, కారం ఎప్పుడు నేను లేట్గా లాస్ట్ వేస్తాను. ఈలోపు మనకి మగ్గిపోతుంది ఇది. చూసారా, ఒక టెన్ మినిట్స్ మాత్రమే మగ్గించాను, పూర్తిగా మగ్గకుండా. టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత ఈ మునక్కాయలు వేసేస్తున్నా. మనం పూర్తిగా మగ్గిన తర్వాత వేస్తే మునక్కాయ ఉడకదు, ముందు వేస్తేనేమో విడిపోతుంది మునక్కాయ. అందుకోసమని నేను ఇలా చేస్తున్నా.
చికెన్ వచ్చేసి రెండు కలిపి ఇప్పుడు చక్కగా కారం అయితే లాస్ట్లోనే వేస్తాను. ఈ కారం వచ్చేసి గొడ్డు కారం. ముక్కలు మునక్కాయ ముక్కలు చికెన్ ముక్కలు బాగా ఉడికిన తర్వాతనే కారం, మళ్ళీ మసాలా వేస్తున్నా. మళ్ళీ కొంచెం మగ్గనిస్తాను, వాటర్ పోయకుండానే ముక్కకు పట్టేలాగా మగ్గనిస్తాను. ఒక టెన్ మినిట్స్ ఇలా మగ్గనిచ్చేస్తే కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి తప్పకుండా. చూసారా బాగా మగ్గింది. ఆ వాటర్ అంతా చికెన్లోది మునక్కాయలోది వాటర్ ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఫ్రెష్గా మళ్ళీ వాటర్ పోస్తున్నాం. ఇప్పుడు మనకి గుజ్జు గుజ్జుగా ప్రిపేర్ అవ్వడం కోసం వాటర్ పోస్తున్నాము. ముక్క ముందు మసాలా వేసింది ఎందుకంటే ఇలా ముక్క చిదిరిపోకుండా చక్కగా చికెన్ ఎక్కువ మిగలా ఉడకకుండా మనకు కావలసినట్టు ఉడుకుతుంది. చూడండి చికెన్ ముక్కలు అయితే ఎంత నీట్గా అనిపిస్తున్నాయో. మీరు కూడా ఇలానే చేస్తారా, వేరే విధంగా చేస్తారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ మునక్కాయ నేనైతే బాగా నీళ్ళు నీళ్ళుగా అయితే వండను, గుజ్జుగా ఉండే ఉండేలా వండుతాను ఏ కర్రీస్ అయినా కూడా. మీకు ఎలా అనిపిస్తున్నాయో నేను చేసే వంటలు చూస్తున్నారు కదా. జీడిపప్పు వేస్తే ఉంటుంది సూపర్ కదండి. చికెన్లో చికెను మునక్కాయ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎలా అనిపించింది మీకు? మీరు ఇలానే చేస్తారా? తప్పకుండా ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర, పుదీనా ఇవి ఎప్పుడు లాగానే నేను ఎప్పుడు లాస్టే వేస్తాను మంచి ఫ్లేవర్ కోసం. చూసారా రెడీ అయిపోయింది కర్రీ అయితే. బాగా ఆకలేస్తుందండి, ఫస్ట్ తినేయాలి. అవును కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే రెడీ చేయండి. Okay friends, thank you for watching. ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.